పల్నాడు జిల్లా నర్సాపురంలో టీడీపీలోకి భారీగా చేరికలు జరిగాయి సుమారు వంద కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీలో చేరాయి వారికి నర్సరావుపేట కూటమి ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు లావు కృష్ణదేవరాయలు చదరవాడ అరవింద్బాబు కండువా కప్పి ఆహ్వానించారు పార్టీలో జాయిన్ అయిన వారికి పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందన్నారు విభేదాలు పక్కన పెట్టి పార్టీ కోసం పనిచేద్దామని సూచించారు ಮರಿ ವೈಸಿ ಎವರೈತೆ పదేళ్లుగా పనిచేశారు నాయకులు కార్యకర్తలు వాళ్ళందరూ కూడా రాష్ట్రం అభివృద్ధి కోసం అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి అమరావతి రాజధాని కట్టుకోవాలి పోలవరాన్ని మళ్ళీ నిర్మించుకోవాలని ఆ ఆలోచనతో వాళ్ళందరూ కూడా మరి పెద్ద పెద్ద నాయకులు వైసీపీలో నుంచి టీడీపీలో రావడం జరిగింది వాళ్ళందరూ కూడా సాగరంగా ఆహ్వానిస్తున్నాము ఇవాళ అచ్చేయపాల నుంచి సుబ్బాయపాల నుంచి మరి ఒట్టుకుండా అంజయ్ గారి నాయకత్వంలో అదేవిధంగా ముఖ్య పెద్దలు వేరాట నుంచి కూడా మరి దాదాపు ముప్పై కుటుంబాల నుంచి ఒక గ్రామం నుంచి రావడం అంటే వంద కుటుంబాలు ఇవాళ చేరడం జరిగింది వారందరూ కూడా ఎంపీ గారి సమక్షంలో అదేవిధంగా ఎమ్మెల్యే సమక్షంలో మేము ఆహ్వానిస్తున్నాము ఆదరించుకుంటున్నాము రేపు రాబోయే కాలంలో పార్టీకి అండగా ఉంటారు వాళ్ళు అదేవిధంగా మేము కూడా వాళ్ళకి అండగా ఉంటాము మరి రాష్ట్రాన్ని స్వర్ణాంధ్ర ప్రదేశ్ మార్చుకోవడానికి వీళ్ళందరూ కూడా ముందుకు రావడం అనే గొప్ప విశేషం అదేవిధంగా అవినీతి ప్రభుత్వాన్ని దుర్మార్గ ప్రభుత్వాన్ని అక్రమాసులు కొడుకుంటే ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని శ్రీనివాసరెడ్డి గారిని గద్దె దించడానికి వాళ్ళందరూ కూడా పార్టీలో రావడం చాలా సంతోషకరంగా ఉంది వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ఎంపీ గారి తరఫున మరి ఎమ్మెల్యే గారి తరఫున అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం జై తెలుగుదేశం జై జనత జై బీజేపీ ఈరోజు పెద్ద ఎత్తున పార్టీలో చేరడం జరిగింది నాయకులే వైఎస్ఆర్సీపీ నుంచి ఎవరైతే ఆంజనేయులు గారు జీడిసి డైరెక్టర్గా ఉన్నవారు ఆయనే ఎంతోమందికి రైతులకు కానీ వారికి ఉపయోగపడే కార్యక్రమాలు కానీ చేయడం జరిగింది ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరం కూడా ఆయన కూడా ఈరోజు వచ్చి మమ్మల్ని బలపరుస్తూ పార్టీలో తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు వారికి వారితో పాటు చేరుతున్న దాదాపు యాభై కుటుంబాలకి వారందరికీ కూడా ప్రేరేపేరణ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను ఈరోజు ఆంజనేయ గారు కానీ మిగతా వారు కానీ ఈరోజు వచ్చి ఈ రెండు గ్రామాల నుంచి వచ్చి చేరడానికి ముఖ్యమైన కారణం రాష్ట్రం అభివృద్ధి పడాలి అనే ఆకాంక్షతోనే రోజు రావడం జరుగుతుంది ఆ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే జరుగుతుందని చెప్పి నమ్మి ఈరోజు వచ్చి చేరుతూ ఉన్నారు అలాగే ఈ నియోజకవర్గానికి సంబంధించి ఈ పార్లమెంటు పల్నాడుకి సంబంధించి ఇక్కడ కావాల్సిన ప్రాజెక్టులు కూడా ముందుకు సాగాలి అంటే సాగునీటి ప్రాజెక్టులు కానీ త్రాగునీటి ప్రాజెక్టులు కానీ రైట్ కినాల్ స్థిరీకరణ కానీ ఇవన్నీ కూడా ముందుకు జరగాలి అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే అవుతుందనే నమ్మకంతో ఈరోజు వచ్చి వీళ్ళందరూ కూడా పార్టీలో చేరుతూ ఉన్నారు చేరుతున్నందుకు వారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తప్పకుండా ఈసారి ఏడుకి ఏడు ఇక్కడ నా పల్నాడు ప్రాంతంలో ఏడుకి ఏడు తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరేయడానికి మేము అందరం కూడా కృషి చేస్తా ఉన్నాం తప్పకుండా ప్రజల ఆశీర్వాదంతో అది